నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం వృశ్చిక రాశి కోసం వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. మరీ ముఖ్యంగా మూడు విషయాలు మనం వృశ్చిక రాశి వారి కోసం తెలుసుకుందాం. మొదటిది, ఈ వచ్చే నెల జూన్ నెలలో మనకి వృశ్చిక రాశి వారికి ఎలా ఉండిపోతుంది ఏంటి? ఎందుకంటే మనకి ఈ సంవత్సరం మీద మనం చూసుకున్నట్లయితే జనవరి నుంచి ఆల్మోస్ట్ సిక్స్ మంత్స్ మనం చూసాం టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్. అంటే రెండు వేల ఇరవై నాలుగే మనకి మరీ దరిద్రంగా ఉన్నది అని మనం అనుకున్నట్టయితే మాత్రం దానికన్నా ఇంకా దారుణంగా మనకి రెండు వేల ఇరవై ఐదు ఆర్థికంగా ఇంకా చాలా ఇబ్బందిగా ఉంది. అలాగే రెండవ విషయం మనం చూసుకున్నట్లయితే మాత్రం ఏదైతే మనకి కొన్ని సంఘటనలు మన జీవితంలోని ప్రజెంట్ జరుగుతున్నాయో అవి కొన్నిసార్లు మనం చాలామంది మనకు తెలిసిందే, ఎన్నో జన్మలు పుణ్యం చేసుకుంటే తప్ప మనకి ఈ మానవ జన్మ అనేది దొరకడం చాలా కష్టం అంటారు. మనకి పురాణాల దగ్గర నుంచి గరుడ పురాణాలు ఇవన్నీ కూడా చెప్తున్నాయి. ఎన్నో వేల సంవత్సరాలకు ఒకసారి వచ్చేటువంటి ఒక అద్భుతమైనటువంటి జన్మ ఏదైనా ఉన్నది అంటే మాత్రం అది మానవ జన్మ. ఈ జన్మలోనే మనం చాలా మంచి పనులు చేసుకోవాలి, లేదంటే దైవభక్తిగా నడవాలి, ధర్మ మార్గాన్ని నడుచుకోవాలి, ఇవన్నీ కూడా చెప్తా ఉంటారు. కానీ ఇప్పుడు మనకి జరుగుతున్నటువంటి సిట్యుయేషన్కి మనం చూసుకున్నట్లయితే మాత్రం ఈ జన్మ కోసం అంటే మన జీవితంలో జరిగేటువంటి సంఘటనలన్నీ కూడా చూసుకున్నట్లయితే మాత్రం అంతా కూడా మోసం. అలాగే ఏ పని కూడా మనకి ముందుకి సాగలేకపోవడం, పనులన్నీ కూడా పెండింగ్ పడిపోవడం, అనారోగ్య సమస్యలు, మన అనుకునే వాళ్ళు మనల్ని దూరం చేయడం, అలాగే మన అనుకునే అందరినీ మనం ఏదైతే చూసుకుంటున్నామో ప్రేమగా ఆప్యాయతగా చూసుకుంటున్నామో వాళ్ళందరూ కూడా వెన్నుపోటు పొడవడం, మనసుకి బాధ కలిగించేటువంటి మాటలు మాట్లాడడం, జీవితంలోనే అసలు ఏంటి అంటే వృశ్చిక రాశిలోనే పుట్టడమా, లేదంటే అనురాధ నక్షత్రంలోనే మనం జన్మించడమా, జ్యేష్ఠ నక్షత్రమా, విశాఖ నక్షత్రమా, ఇవన్నీ కాదు. అసలు మానవ జన్మలోనే మనకి ఒక అద్భుతమైనటువంటి జన్మ అని చెప్పి మరి ఇవన్నీ కష్టాలు కూడా అంటే ఒక మనిషిని ఎన్ని రకాలుగా వెన్నుపోటు పొడవాలో, ఒక మనిషిని ఎన్ని రకాలుగా బాధలు పడాలో, అంటే ఇది పుణ్యాలు చేసుకుంటే వచ్చే జన్మ కన్నా ఎన్నో జన్మల పాపాలు చేసుకుంటే వచ్చిన జన్మేమో అని మనకి కామెంట్ సెక్షన్లో కూడా చాలామంది రాయడం, అవన్నీ కూడా చదువుతుంటే ఒక్కొక్కసారి కామెంట్ సెక్షన్లోని చాలా బాధ అనిపిస్తుంటుంది. అంటే కొన్ని కొన్ని సంఘటనలు ఎలాగుంటాయంటే పాపం వాళ్ళ మనసులో ఉన్నటువంటి బాధని కూడా పాపం వ్యక్తపరుస్తూ కూడా కామెంట్ సెక్షన్లోని రాయడం కూడా జరుగుతూ ఉంటుంటుంది. గురువుగారు ఇలా ఉంటుంది పరిస్థితి, మరి మేము ఏ మాకు చెప్పిన విషయాలన్నీ కూడా కొన్ని సంఘటనలైతే మాకు మా జీవితానికి చాలా దగ్గరగా మీరు చెప్తున్నారు చూసినట్లే. అలాగే మా జీవితంలోని మీరు చెప్పిన చాలా విషయాలు అంటే పి- పిల్లల ఎడ్యుకేషన్ పరంగా అవ్వచ్చు, ఇటు మ్యారేజ్ పరంగా అవ్వచ్చు పిల్లలకి, అలాగే వారి కుటుంబాల్లో జరుగుతున్నటువంటి విషయాలు అవ్వచ్చు, అలాగే మా జీవితంలో జరుగుతున్నటువంటి అనారోగ్య సమస్యల దగ్గర నుంచి ఆర్థిక సమస్యల దాకా అన్నీ కూడా మీరు దగ్గరుండి చూస్తున్నట్టుగానే చెప్తున్నారు అని చెప్పి మనకు కామెంట్ సెక్షన్‌లో కూడా పెట్టడం జరుగుతుంది. అలాగే మనం చూసుకున్నట్లయితే మూడవది మనకి ఈ కరోనా దగ్గర నుంచి కూడా ఒక బ్యాడ్ టైం అనేది స్టార్ట్ అయిందండి వృశ్చిక రాశి వారికి. అంటే మిగతా అందరికీ కొంచెం కొంచెం ఇబ్బందులు కొంచెం అన్నీ ఉన్నప్పటికీ కూడా మనకి మరీ ముఖ్యంగా ఆర్థికంగా చేతిలోని మనీ అనేది ట్రాన్స్‌ఫర్ అసలు ట్రా ఏది కూడా కదలటం లేదు. చేతిలో డబ్బనేది నిలవటం లేదు. వచ్చిన డబ్బు వచ్చినట్టుగానే ఖర్చయిపోవడం, ఇది చాలనన్నట్టుగా కొంచెం ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందుల కోసం కొంచెం అప్పులు చేయడం, దానికి ఇంట్రెస్ట్‌లు అసలు ఒకటో తారీఖు వస్తుందంటేనే చాలు ఏదో రకమైనటువంటి అలజడనేది పాపం ఎక్కువగా అనుభవిస్తున్నటువంటి నక్షత్ర పరంగా అవ్వచ్చు, జాతక పరంగా అవ్వచ్చు, ఇవన్నీ కూడా చూసుకున్నట్లయితే. గురుగారు మరి మీరు ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగుంటది. అది జాతకం చూసిన దాన్ని బట్టి కూడా వాళ్ళ వాళ్ళ ప్రయోజనం అంటే నేను చాలా మందికి చెప్తుంటాను. వృశ్చిక రాశి వాళ్ళకి మాక్సిమం పని అనేది కొంచెం లేట్ అయినప్పటికీ కూడా వాళ్ళు అనుకున్నటువంటి పనులు, వాళ్ళకి కొంచెం మనసుకు సంబంధించినటువంటి ఆ విషయాలు అవ్వచ్చు, ఆర్థిక పరమైనటువంటి విషయాలు అవ్వచ్చు, అది ఫ్యామిలీ రిలేషన్‌షిప్‌లో డిస్టర్బెన్స్ అవ్వచ్చు, ఏదైనా సరే ఆ గొడవలు కొంచెం తీరడానికి గాని, వీటిలన్నిటికీ కూడా కొంచెం సమయం అనేది కొంచెం ఎక్కువ తీసుకోవడం వల్ల వీళ్ళు చాలా ఇబ్బందులు పడే అవకాశాలు మాత్రం వీళ్ళకి ఎక్కువగానే ఉంటాయి. అది మనం చిన్నప్పటి నుంచి చూసుకున్నట్లయితే మాత్రం ప్రతీదీ కూడా మనకి అందని ద్రాక్షగానే మన కలలన్నీ కూడా ఉండిపోవడం. అవి మనం తీర్చుకోవడానికి చాలా కష్టపడవలసొస్తది. అంటే అందరూ కూడా తొంభై పర్సెంట్ ఒక యాభై పర్సెంట్ కష్టపడి వాళ్ళ జీవితంలో ఏదైనా సాధించగలిగితే మనం తొంభై తొమ్మిది పర్సెంట్ ఎఫర్ట్ పెట్టవలసొస్తది ప్రతి విషయంలో కూడా. అలాగే ఆధ్యాత్మికంగా కూడా మన వృశ్చిక రాశి వారు చేసినటువంటి పూజలు గాని, దాన ధర్మాలు గాని, ఇవన్నీ కూడా చూసుకున్నట్లయితే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. ప్రతి విషయంలో కూడా అంటే మన సామాజిక మాధ్యమాల్లో మీరు ఇలా చేస్తే మీ లైఫ్ ఇలా బావుంటుంది అని చెప్పి ఏదైనా గురువుగారు చెప్పడంతోటి వెంటనే దాన్ని ఆచరించడం. అంటే అది మనకి అనుకూలంగా ఏదో చిన్న ఆశ జీవితంలో ఇప్పుడున్నటువంటి పరిస్థితుల నుంచి మనం బయటపడతామేమో, బయట పడగలుగుతామేమో, ఒకవేళ పడలేనప్పుడు మనం మనసు కూడా ఏంటి ఇన్ని చేస్తున్నాము, అందరు చెప్పినవన్నీ కూడా చేస్తున్నాము. అయినప్పటికీ కూడా కొన్ని కొన్ని విషయాల్లో ఏది కూడా మనకి పని అనేది ముందుకు వెళ్ళలేకపోవడంతో పాటుగా కొన్ని విషయాలు మన జీవితంలోని అంటే మనం కొన్ని సంఘటనలను పక్కన పెట్టేస్తుంటాం. ఎందుకంటే అవి మన మనసుకు తగిలినటువంటి బాధలు మనం చూసుకున్నట్లయితే మాత్రం చాలా బాధగా అనిపిస్తుంటది. అది వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్‌షిప్‌లో చిన్న డిస్టర్బెన్స్‌గా వచ్చి అది అంటే గొడవ అనేది ఏది ఉండదు. కానీ ఇద్దరి మధ్యన కూడా ఒక అగాధం అనేది సృష్టించబడిపోతుంటది. దీని వలన పిల్లలు బాధపడడం గాని, ఇటు అమ్మా నాన్న బాధపడడం గాని, రోజు గొడవలు, మనస్పర్ధలు. అలాగే ప్ర మనం ఎక్కువగా వృశ్చిక రాశి వాళ్ళు కోరుకునేది కూడానండి పీస్‌ఫుల్ మైండ్ అండి. అంటే ప్రశాంతమైనటువంటి జీవితం. రోజులో మన ఆర్థికంగా కష్టాలు, నష్టాలు, బాధలు ఎప్పుడు రోజు డైలీగా ఉన్నట్లయినా మనం పెద్దగా పట్టించుకోము గానీ, మనశ్శాంతిగా లేకపోతే మాత్రం ఆ రోజంతా కూడా చాలా బాధపడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే మనకి భోజనం చేయలేకపోయినా పర్వాలేదు. కానీ ఆ రోజు ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా, ఎవరి మాటలు పడకుండా కొంచెం ప్రశాంతంగా పడుకుంటే చాలు ఈరోజు అనేటువంటి రోజులు కూడా మనం చాలా చూసాం. ఇక్కడ మనం చిన్నప్పటి నుంచి కూడా చాలా కష్టాలు పడి పెరిగిన వాళ్ళమండి. ఆకలి కష్టాలు చూసాం, బాధలు చూసాం, సంతోషాలు చూసాం, డబ్బు విపరీతంగా చూసాం. మనం వృశ్చిక రాశిలో మీరు చెప్తే నమ్మరు గానీ, హై లెవెల్‌లోకెళ్ళినోళ్ళు కూడా ఒక్కసారి డౌన్ ఫాల్ వచ్చినోళ్ళు కూడా చాలా మంది ఎక్కువ మంది ఉంటారండి. అది కూడా మరి ఏటో తెలియదు కానీ వృశ్చిక రాశి అనురాధ నక్షత్రం వాళ్ళు చూసుకున్నట్లయితే మాత్రం కోట్ల రూపాయలు సంపాదించి, కోట్ల రూపాయలు బిజినెస్‌లు చేస్తున్న వారు కూడా చాలా ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులకి గురైనటువంటి పరిస్థితులు కూడా ఈ రోజుల్లో చాలా ఎక్కువగా ఉంటున్నాయి. మరి వాళ్ళు దాన ధర్మాలు చేయలేదా అంటే చాలా చక్కగా చేయడం, పూజలు చేసుకోవడం ప్రతి విషయంలో కూడా. ఇంట్లో ఏ జరిగినా సరే వెంటనే గురువుగారిని పిలిపించి ఇంట్లో ఏ రుద్రాభిషేకాల దగ్గర నుంచి ప్రతీది కూడా సెంటిమెంట్‌గా భగవంతుడికి దాన ధర్మాల విషయంలో ఎక్కడ కూడా డబ్బుకనేది చూడకుండా ఏం చెయ్యాలనిపిస్తే అవన్నీ కూడా చేయడం. అయినప్పటికీ కూడా మనలో ఉన్నటువంటి ప్రశాంతత అనేది చాలా దూరం అవుతూ ఉండడం. ఆర్థిక పరమైనటువంటి విషయాలు. ఎందుకంటే మనం ఇంత కోట్ల రూపాయల మీద వ్యాపారం టర్నోవర్ చేసిన తర్వాత, ఇన్ని లక్షల రూపాయలు మన చేతి మీద తిరిగిన తర్వాత, పిల్లల బర్త్‌డేలకనో, లేదంటే పిల్లలు అడిగినప్పుడనో మనం ఒకసారి మనకి డబ్బులు ఇవ్వడానికి కూడా జంకుతున్నప్పుడు మన మనసు పడేటువంటి ఆవేదన ఉన్నా చూసారు, అది చాలా ఎక్కువగా ఉంటుందండి. కానీ ఈ కష్టాలన్నీ కూడా పోతాయి. మీరు ఎప్పుడు కూడా ఇబ్బందులు కానీ కొన్ని లేట్ అవుతుంది. ప్రతి విషయంలో కూడా మనం కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. జాగ్రత్తలు తీసుకున్నట్లయితే మాత్రం మన పనులన్నీ కూడా ముందుకు వెళ్తుంటాయి. ఎందుకంటే ఇవన్నీ కూడా ఏంటంటేనండి, కొన్ని కొన్ని సార్లు మనకి ఆ భగవంతుడు పెట్టేటువంటి పరీక్షలు.
ఇది ఒక ఎగ్జామ్స్ కింద మనం చూసుకోవాలి తప్ప, ఇదే నా మొత్తం జీవితం అంతా కూడా ఇలాగే ఉంటదా అనేది మాత్రం ఎప్పుడు కూడా ఆలోచించకూడదు. అలాగే మనకి చే జరి జీవితంలో జరిగే సంఘటనలకి కాలమే సమాధానం చెప్తుంది అని కొన్ని వదిలేయాలండి. ఎందుకంటే మనం చెడ్డ వాళ్ళతోటి ఎప్పుడు గొడవలు పెట్టుకున్నా సరే, చెడ్డ వాళ్ళతో గొడవ పెట్టుకున్నందుకు నలుగురిలో మనమే లోకువైపోతామే తప్ప, వాళ్ళు బానే ఉంటారండి. వాళ్ళు మనకు తెలుసు. వాళ్ళు మనతో ఎందుకు గొడవలు పెడుతున్నారు, లేదంటే మనల్ని మన క్యారెక్టర్‌ని ఇబ్బందులు చేయడం గాని, మన మనసుని బాధ పెట్టడం గాని, అవన్నీ కూడా వాళ్ళు చేస్తూ ఉంటారు. కానీ మనం వాళ్ళతో గాని ఏమాత్రం డిస్కషన్‌కెళ్ళినా, లేదంటే వాళ్ళతో మనం గట్టిగా అడిగినా, మనను నలుగురిలో మనమే చీప్ అయిపోతామే తప్ప, వాళ్ళకి పోయేదేమీ లేదండి. ఎందుకంటే అవతల వాళ్ళు కూడా సిగ్గు అన్నీ వదిలేసుకొని మనతో గొడవ పడడానికొచ్చినప్పుడు అన్నీ వదిలేసుకునే వాడితో మనం గొడవ పడ్డామనుకోండి, మనకున్నటువంటి క్యారెక్టర్ కూడా పాడైపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాంటి వారిని కూడా దూరంగా పెట్టి, మన జీవితంలోని వ ఎవరి కర్మ వాళ్ళు అనుభవిస్తారు. కాలానికి ప్రతి దానికి కూడా కాలమే సమాధానం చెప్తుందని చెప్పి మనం వాళ్ళని పక్కన పెట్టేసామనుకోండి, నిజంగా ఆ భగవంతుడు కూడానండి వాళ్ళకి ఎలాంటి శిక్ష వేయాలో అలాంటి శిక్షే వేస్తాడు. మన పని మాత్రం ఒక్కటే, మనం ఆధ్యాత్మికంగా నడుచుకుంటూ వెళ్ళడం. మన జీవితంలో మనం ఎవ్వరికి అపకారం చేయకుండా వెళ్ళడం. అలాగే మన పనులన్నీ కూడా భగవంతుడు దయతోటి ప్రతి పని కూడా ఈ రోజు అవ్వలేదంటే మళ్ళీ మరుసటి రోజు ప్రయత్నించడం, లేదంటే ఒక రెండు రోజుల తర్వాత, మూడు రోజుల తర్వాత కంటిన్యూగా ప్రయత్నిస్తే మాత్రం మన పనుల్లో చాలా విజయాలు సాధించగలం. ఎందుకంటే వృశ్చిక రాశి వాళ్ళు ఈరోజు ఒక హై రేంజ్‌లో టీచర్స్, గవర్నమెంట్ జాబ్స్ దగ్గర నుంచి ఇంకా ప్రతి డిపార్ట్‌మెంట్‌లో కూడా వృశ్చిక రాశి వాళ్ళు అమోఘంగా ఉన్నారు. చాలా మంచి మంచి ర్యాంకుల్లో ఉన్నారు. మంచి అద్భుతమైనటువంటి జీవితాలు గడుపుతున్న వారు ఉన్నారు. కానీ ఎక్కడో దగ్గర మనం జీవితంలో జరిగేటువంటి సంఘటన, లేదంటే ఎక్కడో జరిగినటువంటి జీవితంలో జరిగేటువంటి ఒక మచ్చని, ఒక పాయింట్ ఔట్‌ని మనం పట్టుకొని, దాన్నే మన మనసులో పదే పదే ఆలోచించుకొని, పదే పదే గుర్తు చేసుకొని బాధపడే కన్నా, అది ఇంకా ఎక్కడితో ఎప్పుడైతే మనకి నెగెటివ్ అయితే ఏదనిపించిందో దాన్ని మర్చిపోయి, ఇక్కడి నుంచి మన జీవితంలో ప్రతీది కూడా పాజిటివ్‌గానే జరగాలనేటువంటి ఒక దృక్పథంతోటి మనం గాని ముందుకు సాగినట్లయితే మాత్రం, జీవితంలోని మనం చాలా విషయాల్లో విజయాలు సాధించుకోవడానికి కూడా అవకాశం ఉంటది. ఎందుకంటే మనకి ప్రతి ఎవ్రీ ఇయర్ కూడా మనకి జూన్ నెల ఒక గోల్డెన్ మంత్ కింద మనకి తెలుస్తుంటది. ఎందుకంటే ఆ నెలలో మనకి చాలా జీవితంలో చాలా విషయాలు ప్రతీది కూడా పాజిటివ్‌గా జరగడం కూడా మనం చూసాము. ఎందుకంటే మనకి ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడుతున్నప్పుడు ఎవ్రీ ఇయర్‌లో కూడా జూన్‌లో కూడా మన పురోగతి చెందడం గాని, లేదంటే కొంచెం హెల్త్ ఇష్యూస్‌లో కూడా కొంచెం ఆరోగ్యాలనేవి కుదుట పడడం. పిల్లల ఎడ్యుకేషన్ పరంగా కూడా మంచి మార్కులతోటి, మంచి పర్సెంటేజ్‌తోటి పాస్ అయినప్పుడు వాళ్ళకి అనుకున్నటువంటి సీట్లు సాధించుకోవడం. అలాగే వాళ్ళు కాలేజీల్లో జాయిన్ అవ్వడం గానీ, ఇంజినీరింగ్ కాలేజీల్లో జాయిన్ అవ్వడం గానీ, లేదంటే ఐఐటీ కాలేజీల్లో జాయిన్ అవ్వడం గానీ, ఇవన్నీ కూడా జూన్ నెలలో మనకి చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణం, డిస్టర్బెన్స్ లేనటువంటి వాతావరణం, అలాగే మనం అనుకునేటువంటి జీవితంలో సాధించవలసినటువంటి విషయాలు ఇవన్నీ కూడా మనకి జూన్ నెల నుంచి కూడా ఒక గోల్డెన్ మంత్‌గా మనం చూసుకోవచ్చు రెండు వేల ఇరవై ఐదులో. అలాగే మనం కొన్ని సంఘటనలకి మనం ముందుగానే అనుకున్నాము. మన కుటుంబం మీద కూడా విపరీతమైనటువంటి ఏడుపు. అంటే మన జీవితంలో ఏదైతే సాధించామో చాలా సంతోషంగా ఉంది. పిల్లలు బాగా వాళ్ళు అనుకునేటువంటి మార్కులు సాధించుకోగలిగారు. అలాగే మనం ఏదో చిన్న ఇల్లు కట్టుకున్నాము, లేదంటే చిన్నది ఏదైనా సరే షాప్ పెట్టుకున్నాము, లేదంటే చిన్న ఉద్యోగం చేసుకుంటున్నాము. ఒకళ్ళ జోలికెళ్ళలేదు, ఒకళ్ళ ఊసుకెళ్ళలేదు. మనం ఉదయం లెగిసి మన పనేదో మనం చేసుకుంటున్నాం. మన కష్టాలేవో మనం పడుతున్నాం, మన బాధలేవో మనం పడుతున్నాము. అయినప్పటికీ కూడా ఇవన్నీ కూడా చూస్తూ కూడా ఎవరో కాదండి, బయట వాళ్ళనేది ఎప్పుడు కూడా మన మీద ఏడుస్తుంటారు. కానీ మన అనుకునే వాళ్ళు కూడా మన మీద ఏడుపుతోటి, నరఘోషతోటి మనకు అయ్యే పనులన్నీ కూడా జరగకుండా చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పరిచే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే నరుల ఘోషకి పర్వతాలు కూడా పగిలిపోతాయి అంటారండి. అంటే అంత ఘోషకి ఏదైతే మన పనులు జరుగుతాయి అనుకుంటామో ఆ పనులు కూడా జరగకుండా చాలా ఆర్థికంగా కూడా మనం చాలా ఇబ్బందులకు గురవుతుంటాము. మెయిన్ ఏంటంటే ఎవరైతే ధనం సంపాదిస్తామో, లేదంటే కొంచెం ఇంటిని ఇంటికి పెద్ద దిక్కుగా ఉంటామో అలాంటి వారికి హెల్త్ ప్రాబ్లమ్స్ రావడం గానీ, లేదంటే అనుకోనటువంటి సంఘటనలు ఏవైనా జరగడం గానీ, ఇలాంటివన్నీ జరగడం వల్ల కుటుంబంలోని హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి ఎక్కువ రావడం, భార్యాభర్తల మధ్యన డిస్టర్బెన్స్ రావడం, ఇవన్నీ కూడా మన జాతకాలన్నీ కూడా బాగున్నప్పటికీ కూడా కొన్ని కొన్ని విషయాల్లో మనకి దొరకనటువంటిగా కూడా ఇలాంటి విషయాలు ఏవైతే ఉన్నాయో మన మీద చెడు ప్రయోగాలు చేయడం, మనం బాగుపడితే చూడలేనటువంటి కళ్ళు మన చుట్టూ ఉన్నాయనేది మీరు ఎప్పుడు గ్రహిస్తా ఉండాలండి. ఎందుకంటే మన ముందు నవ్వుతూ మాట్లాడిన వాళ్ళు కూడా మన వెనకాతలే వెన్నుపోటు పొడిచే వాళ్ళు కూడా చాలా ఎక్కువ మంది వృశ్చిక రాశి వాళ్ళకుంటారు. ఎందుకంటే మనం ఏది కూడా ప్రతీది ముందునే ఎలాగైతే చూస్తున్నామో వెనకాతల నుంచి కూడా అలాగే ఆలోచిస్తూ ఉండాలి. ఎవరు, ఎలాంటి వారు, మంచేటి, చెడేటి చాలా జాగ్రత్తగా ఉండాలి ఇప్పుడున్నటువంటి పరిస్థితులు. ఎందుకంటే మనకి ఎక్కువగా కూడా మోసాలు జరగడం, ఆర్థిక పరంగా కూడా మనల్ని నష్టపరచడం, అలాగే మన మీద ఏడుపు, పిల్లల మీద ఏడుపు దగ్గర నుంచి మన మీద, భర్త మీద, కుటుంబం మీద విపరీతమైనటువంటి ఏడుపు. దీని వలన కూడా మనశ్శాంతి లేకపోవడం, ఏదో ఒక రకమైన సమస్యలు అత్తకి, కోడలికి డిస్టర్బెన్స్ రావడం, భార్యకి, భర్తకి మధ్యన గొడవలు రావడం, ఇంట్లో ఎప్పుడు ఉదయం నుంచి సాయంత్రం దాకా గొడవలు, అశాంతి లేకుండా అంటే అశాంతి అనేది ఎక్కువగా అంటే కుటుంబంలో ఎప్పుడు కూడా మనం ఎప్పుడు కూడా ఎప్పుడు శాంతంగా ఉంటే ఆటోమేటిక్‌గా లక్ష్మీదేవి వస్తదంటారు. కానీ మన ఇంట్లో ఎప్పుడు కూడా ఉదయం దగ్గర నుంచి కూడా రాత్రి దాకా ఏదో ఒక రకమైనటువంటి గొడవలు ఉండడం వలన మరి ఆహ్, మనకొచ్చేటువంటి లక్ష్మీదేవి ఆర్థిక పరిస్థితి కూడా అలాగే ఉంటుందండి. మరి వీటి నుంచి కూడా మనం బయటపడాలి అంటే మీకు అందరికీ తెలిసిందే, మంగళవారం పూట ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి. దర్శనం చేసుకోండి. చాలా చక్కగా ఉంటుంది. ఎందుకంటే మనం ఇప్పుడున్నటువంటి కష్టాల్లోంచి, ఇబ్బందుల్లోంచి, బాధల నుంచి కూడా బయటపడడానికి ఆ భగవంతుడు, ఆ శ్రీరాముడు, ఆ ఆంజనేయ స్వామి మనకి ఎప్పుడు కూడా రక్షగా ఉంటారు. ఇలాంటి చెడు ప్రయోగాల నుంచి గానీ, ఇలాంటి నరఘోషల నుంచి గానీ, నరదిష్టిల నుంచి కూడా బయటపడడానికి కూడా మనకి చాలా ఎక్కువ చాయిస్ ఉంటది. అందుకే ఎప్పుడు కూడా అభిషేకాలు చేయించుకోండి. ఆంజనేయ స్వామి గుడికి వెళ్తూ ఉండండి. దర్శనం చేసుకుంటూ ఉండండి. అవకాశం ఉన్నంత సేపు కూడా మీకు అవకాశం ఉంటే శ్రీరామచంద్రమూర్తి గుడికి వెళుతూ ఉండండి. దర్శనం చేసుకోండి. ఆ శ్రీరాముల వారిని దర్శనం చేసుకుంటే కుటుంబంలో కలహాలు ఏవైనా ఉన్నా సరే అవన్నీ కూడా తగ్గిపోతాయి. అలాగే అన్నదమ్ముల మీద కూడా ఏమైనా డిస్టర్బెన్స్ ఉంటాయి. లేదంటే ల్యాండ్ గొడవలుంటాయి. ఇలాంటి మనస్పర్ధలు ఎక్కువగా ఉంటాయి. ఇలాంటి నుంచి కూడా మనం బయటపడడానికి కూడా ఆ శ్రీరాముడి గుడికి వెళ్ళి మనశ్శాంతిగా దర్శనం చేసుకొని, ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడం, దర్శనాలు చేసుకోవడం వల్ల మన కుటుంబం మీద ఎలాంటి ఇబ్బందులు కలుగుతున్నా, ఎలాంటి ఏడుపులున్నా సరే వాటి నుంచి కూడా మనం బయటపడగలిగితే మళ్ళీ మనం ముందు మన జీవితంలో ఎలాంటి అద్భుతమైనటువంటి జీవితం గడిపామో, ఎలాంటి అద్భుతమైనటువంటి జీవితంలో మనం ప్రయాణించామో, ఆర్థికంగా ఇబ్బందులు లేకుండా పిల్లల్ని బాగా చదివించుకుంటూ, ఇల్లు కొనుక్కొని, వాహనాలు కొనుక్కుంటూ, ఇలా చాలా చక్కగా జీవితాన్ని ఎలాగ అనిపించుకున్నాం, మళ్ళీ అలాంటి పాత జీవితంలోకి మళ్ళీ మనం అడుగుపెట్టి మన కొత్త జీవితాన్ని మళ్ళీ మనం ముందుకు తీసుకెళ్ళడానికి ఆ ఆంజనేయ స్వామి, శ్రీరామచంద్రమూర్తి యొక్క ఆశీర్వాదం ఎప్పుడూ కూడా మనకి ఉంటుంది. ఇలాంటి విషయాలు మనం చాలా విషయాలు మాట్లాడుకుందాం. ఇంకెవరైనా సరే నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి, దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటానండి. మీ దిలీప్. జై శ్రీరామ్.